హలో అండి, అందరికి నమస్కారం. అందరికీ ముందుగా ఏంటి అంటే మనం థర్టీ సెవెన్ కే అయితే థర్టీ సెవెన్ కే అయితే రీచ్ అయ్యామైపోయాం అనమాట. సో తొందరలో, అతి తొందరలో సో ఫార్టీ కే అవ్వాలని అనుకుంటున్నాను. అతి తొందరలో ఫార్టీ కే అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ స్టాక్ అనేది అసలు ఈ ప్రైస్కి నేను పెట్టకూడదండి. ఎందుకు అంటే మనం తెచ్చుకున్న స్టాక్ ఇంకా నా దగ్గర ఈ శారీస్ ఫుల్ స్టాక్ అయితే ఉంది. Last time number of sale చేసాం కాబట్టి సో ఈసారి నేను చాలా స్టాక్ అయితే తీసుకురావడం జరిగింది. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఎందుకంటే నాతో పాటే నాలా సేల్ చేసే వాళ్ళు చాలామంది స్టాక్ తెచ్చుకునే ఉంటారు. బట్ ఇప్పుడు నేను ఇచ్చే price never before never after అండి. నేను కొన్న ఖరీదుకండి మనస్ఫూర్తిగా థర్టీ సెవెన్ కే స్పెషల్ కింద కొన్న ఖరీదుకి కాస్ట్ కాస్ట్ సేల్కి టూ డే శారీస్ అయితే సేల్కి పెడుతున్నాను అనమాట. నేను కాస్ట్ కాస్ట్ సేల్కి మిగతా వాళ్ళందరూ నన్ను తిట్టుకున్నా ఇంకా తిట్టుకోవాల్సిందేనండి. ఎందుకంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏదైనా ఒక ప్రోడక్ట్ అమ్మామంటే అవి మనం ఎలా అమ్మాలంటే మన దాని మీద వన్ రూపీ కూడా రీ తీసుకోకూడదు. అండ్ అందరికీ బడ్జెట్లో వచ్చేయాలి, వన్ రూపీ కూడా మనకి లాభం వద్దు. అండ్ మనం ఇచ్చే ప్రాఫిట్ వాళ్ళు జెన్యున్గా తీసుకోవాలి అండ్ మనం కూడా జెన్యున్గానే ఇవ్వాలి. సో ఇందులో వన్ రూపీ కూడా మాకు ప్రాఫిట్ అయితే ఉండదు. కానీ నేను ఇంకోటి కూడా చెప్తాను. సో నేనైతే చాలా జెన్యున్గానే ఇస్తున్నానండి. ప్రతి చీర రిచ్ పళ్ళుస్ వస్తాయి, బ్లౌజెస్ ప్లెయిన్ వస్తాయి, ఆరున్నర మీటర్ లెంత్ వస్తుంది. అండ్ స్టాక్ ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ రీజనబుల్ ప్రైస్ అండి. థర్టీ సెవెన్ కే స్పెషల్ కింద జస్ట్ ట్రిపుల్ నైన్ అండి. మేము పన్నెండు వందలకు తీసుకున్నాం కదా, మీరు ఇప్పుడు ఏంటి ఇలా అంటే కరెక్టే కదండి నేను చెప్పింది. ఇప్పుడు షాప్స్లోకి వెళ్ళి తీసుకుంటాము మనం బయట, వాడు ఆఫర్ పెట్టినప్పుడు మరి ఆఫర్ ప్రైస్ ఆఫర్ పెడతాం కదా, తప్పదు కదా. ఇలాగే నేను కూడా అంతే, మరి థర్టీ సెవెన్ కే స్పెషల్ ఉండాలి. ఏదైనా మనం ఒక ప్రోడక్ట్ ఇచ్చామంటే ఖచ్చితంగా అందులో స్పెషల్ ఉండాల్సిందే. నేను మళ్ళీ చెప్తున్నా, ఖచ్చితంగా స్పెషల్ ఉండాల్సిందే. ఇది లావెండర్ కలర్ అండి, లావెండర్ మిక్స్డ్ వైలెట్. మీకు ఫ్లోన్లో బ్లూలా కానొస్తుంది కానీ బ్లూ కలర్ కాదు. సో రెడ్ కలర్ అండి. జస్ట్ థౌజండ్ రూపీస్కి ఇచ్చేస్తానండి, టూ డే ఓన్లీ టూ డేనే. అది కూడా వన్ వీడియోనేనండి, ఒక్క వీడియోకి మాత్రమే ఇస్తాం. మీరు రేపొద్దున ఏ స్క్రీన్ షాట్ పెట్టినా కూడా మేము ఇవ్వమండి. ఎందుకంటే కొంచెం దేనికైనా మనం సాధ్యమైనంత వరకు ఒక ఇరవై శారీస్ అవనివ్వండి, ముప్పై అవనివ్వండి, జస్ట్ నేను ఒక వీడియోకి ఎన్ని శారీస్ సేల్ అయితే అన్నీ మాత్రమే ఈ వీడియోకి సేల్కి పెడతాను. రిమైనింగ్ అన్నీ కూడా నేను లెవెన్ డబల్ నైన్కే సేల్ చేసుకుంటాను. ఇదైతే పక్కా అండి. సంపెంగ కలర్ ఇంకా ఇన్ కేస్ కాంట్రాస్ట్తో ప్లేయరప్ చేసుకుంటే శారీ లుక్ అవుట్ లుక్ సూపర్ ఉంటుందండి. జస్ట్ ఫర్ ట్రిపుల్ నైన్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉన్నాయి. వాటితో పాటే the best give away అండి. ఈ శారీస్లోనే ఒక బ్యూటిఫుల్ శారీ నేను గివ్ అవే గిఫ్ట్గా గివ్ అవే విన్నర్కి కూడా ఇస్తాను. సో ఈ శారీస్లోనే ఇస్తాను. సో ఇది పింక్ కలర్ అండ్ ఇది కూడా పింక్ కలర్, హాట్ పింక్లో ఇది ఒక డిజైన్. హాట్ పింక్లో అయితే ఫోర్ డిజైన్స్ ఉన్నాయి, రిమైనింగ్ అన్ని టూ డిజైన్స్ వన్ డిజైనే కానీ దీనిలో ఫోర్ డిజైన్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. Just for triple nine, shipping charges అనేది అడిషనల్గా ఉంటాయి. మీలో ఎవరైనా తిట్టుకున్నా మాకు అంతకి ఇచ్చారు ఇంతకి ఇచ్చారు అనుకున్నా నేను చేసేది ఏమీ లేదండి. ముందుగానే చెప్తున్నా, ఏదైనా మనం ఒక ఆఫర్ ఇచ్చాము అంటే మీరు చాలా హ్యాపీగా తీసుకోవాలి అండ్ మీకు మీకు పదింతలు హ్యాపీగా నేను ఇవ్వాలి. ఇవన్నీ మనం క్వాంటిటీలో తెచ్చుకున్నటువంటి శారీస్, ఒకటి రెండు చీరలు కాదు, క్వాంటిటీలో తెచ్చుకున్నటువంటి saris just for triple nine అండి. సో నేను మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ వాళ్ళు అంతకే ఇచ్చారు కదా మీరు ఎంతకే ఇచ్చారు, లేకపోతే మీరు ఎంతకే ఇచ్చారు కదా వాళ్ళు అంతకే ఇస్తున్నారు, అసలు అలా వద్దండి. నేను హార్ట్ఫుల్గా నేను జెన్యున్గా ఇవ్వాలనుకుంటున్నాను, థర్టీ సెవెన్ కే స్పెషల్ కింద ఇవ్వాలనుకుంటున్నాను. సో నేను ఇస్తున్నానండి. నా ప్రైస్, నాకు పడిన ప్రైస్ కాస్ట్ కాస్ట్ సేల్కే మీకైతే శారీస్ అనేది నేను ఇవ్వడం జరుగుతుంది. వాంటింగ్ ఉంది అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. బ్యూటిఫుల్ క్రేప్ శారీస్ అండి, మీరు నమ్మరు, చీరలో చాలా లైట్ వెయిట్ ఉంటాయి. And in case seven feet height ఉన్నా కూడా పన్నా సరిపోయేంత పన్నా ఉంది. చీర లెంత్ కూడా ఆరున్నర మీటర్ ఉంటుంది. అంటే నాకంటే లావుగా ఉన్న వాళ్ళు కట్టుకున్నా కూడా కుచ్చుళ్ళు సరిపడగా వస్తాయి. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేటప్పటికి మీకు జస్ట్ ఫర్ థౌజండ్ రూపీస్ అండి, ట్రిపుల్ నైన్ అండి, only triple nine. So stock అయితే ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది, అది కూడా వన్ వీడియోకి మాత్రమేనండి. సో బెస్ట్ గివ్ అవే కింద కూడా కాం ఈ ఇదే శారీ ఇదే శారీస్లో ఒక బ్యూటిఫుల్ శారీ గివ్ అవే గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. సో అందరూ లైక్ చేసి లైక్ నెంబర్ అనేది కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. ఇక్కడ వరకు క్రేప్ శారీస్ చూపించాను. యాక్చువల్గా నాకు ఇవి ఈ అది పెట్టరు, ఇవి నాకు నిజంగా ఈ ప్రైస్కి పెట్టడం మనస్ఫూర్ మనసు ఒప్పుకోవట్లేదండి. నేను మనస్ఫూర్తిగా పెట్టాలని కూడా పెట్టలేదు. బట్ ఏంటంటే నేను చెప్తున్నాను కదా, థర్టీ సెవెన్ కే స్పెషల్ ఉండాలన్న ఆలోచనతో మాత్రమే ఈ శారీస్ కూడా నేను త్రిబుల్ నైన్కి సేల్కి ఇచ్చేస్తున్నాను ఇవాళ. Full all over design, full all over అండి, మెటాలిక్ క్రష్ అనమాట, విత్ మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది రన్నింగ్లోనే. జస్ట్ ట్రిపుల్ నైన్కి ఇచ్చేస్తున్నానండి. యాక్చువల్గా ఇవన్నీ థర్టీన్ ఫిఫ్టీకి సేల్కి పెడదాం అనుకునే ఇవి నేను మన థర్టీన్ ఫిఫ్టీ శారీస్లో కలపలేదు, ఓపెన్గా చెప్పేస్తున్నాను. కానీ ఈ ఇది స్పెషల్ ఉండాలి తప్పదనిపించి థర్టీ సెవెన్స్కి ఎప్పుడు స్పెషల్ అవుతుందని చూస్తున్నానండి. ఎందుకంటే కొంచెం నెమ్మదిగా నెమ్మదిగా సబ్స్క్రైబర్స్ వస్తున్నారు. సో కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు అయితే మీ బడ్జెట్లో శారీస్ వచ్చినప్పుడే బై చేయండి. అసలు త్రిబుల్ నైన్కి ఈ శారీ త్రిబుల్ నైన్ కొత్తదండి. ఇలాంటి శారీస్ ఎంత హోల్సేల్ వెళ్ళి సూరత్ వెళ్ళి కొనుక్కున్నా కూడా ఈ ఇలాంటి శారీస్ త్రిబుల్ నైన్కి రావండి. మేము కూడా త్రిబుల్ నైన్కి కొనలేదండి ఈ శారీస్, ప్రామిస్గా మేము కూడా త్రిబుల్ నైన్కి అసలు కొనలేదండి. ఇది కానీ ఇది కానీ అండ్ ఇవి కానీ త్రిబుల్ నైన్కి మనమైతే కొనలేదండి. కాకపోతే బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నామండి మేము. వాంటింగ్ ఉంది అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి only for the price of triple nine అండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉంటాయి. వాంటింగ్ ఉంది అంటే కొంచెం ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి. Each one sari just for triple nine అండి, only for the price of triple nine. ఓకేనా? షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉంటాయండి. అసలు ఎంత ఎక్స్ట్రాడినరీ ఉందండి పీస్, అది ఎవరా? నేను ఇంకొక శారీ చూపిస్తాను. జస్ట్ ఈ వర్క్ చేయాలంటేనే వాళ్ళకి వన్ డే పట్టిద్ది, వన్ డే పైన పట్టిద్దండి. నార్మల్గా ఇలా మీద వర్క్ చేయడం వేరు, ఇలా హోల్స్తో వర్క్ చేయడం వేరు, చాలా కష్టమే అనమాట. ఇదిగోండి, ఇలా హోల్స్ వచ్చి వర్క్ చేయడం వేరండి, ఇలా వర్క్ చేయడం వేరు. సో ఇది కూడా మనం త్రిబుల్ నైన్ ప్రైజింగ్ అయితే ఇచ్చేస్తున్నాం. ఎవరికన్నా గిఫ్టింగ్ కావాలా, సో టోటల్ శారీస్ అన్నీ తీసుకొని ఎవరికన్నా గిఫ్టింగ్కి పక్కన పెట్టేసుకుని గిఫ్టింగ్కి ఇచ్చుకున్నా కూడా మీకు ప్రాబ్లం ఏమి ఉండదు, ఎందుకంటే అంత ఎక్స్ట్రాడినరీ శారీస్ అనమాట. సో don't miss collection అండి, కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ అదేవిధంగా జస్ట్ ఫర్ ఎయిట్ డబల్ నైన్కి ఈ శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. Only eight double nine. ఈ శారీస్కి the best reviews అయితే వస్తున్నాయండి. ఏదో మనం పెట్టేసాం కదా తక్కువకి చీరలేదు తక్కువ క్వాలిటీ అనుకోవద్దు. ఈ చీరలు ప్రతి ఒక్కరూ ఎంత మంచి రివ్యూస్ ఇచ్చారో తీసుకున్న వాళ్ళ మనసాక్షికి తెలుసు, అండ్ రివ్యూ ఇచ్చిన వాళ్ళకి తెలుసు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నట్టాయండి. దీనిలో టూ శారీస్ అయితే ఉన్నాయి. ఒకటేమో ఇలా బాటిల్ గ్రీన్ ఒకటి ఉంది, ఒకటేమో ఇదొక కలరు. సో ఇదొక శారీ అండి. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇదొక sari. Each one sari triple nine అండి. ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండ్ చక్కగా రీసేల్ చేసుకునే వాళ్ళు హ్యాపీగా రీసేల్ చేసుకోవచ్చు. మీరు ఎంత హోల్సేల్కి తిరిగినా కూడా త్రిబుల్ నైన్కి ఈ శారీస్ అయితే ఎక్కడ రావండి. వాంటింగ్ ఉంది అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి triple nine plus shipping charges అనేది అడిషనల్గా ఉంటాయి. సో ఈ శారీస్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఎయిట్ నైంటీ నైన్ అండి. అండ్ వాంటింగ్ ఉంది అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. బెస్ట్ గివ్ అవే మీకు కూడా కావాలి అంటే the best likes అయితే మనకి థర్టీ సెవెన్ కే స్పెషల్ కింద the best likes అయితే ఇవ్వండి. అండ్ నేను ఇచ్చే శారీ కూడా క్రేప్ శారీ అండి. మినిమం ఫ్రెష్లో తీసుకోవాలంటే టూ ఫైవ్ నుంచి త్రీ థౌజండ్ ఉంటుంది ఆ శారీ. కావాలంటే ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేసుకోండి, ఆ శారీస్ ఎంత మార్కెట్ ప్రైస్ వాల్యూ ఉన్నాయో మీకే తెలిసిపోతుంది. సో అటువంటి శారీని నేను గివ్ అవే గిఫ్ట్గా అయితే మీకు అందించడం జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నానండి, స్టాక్ అవైలబిలిటీ ఉన్నంత వరకు, అంటే నేను ఎన్నైతే కొన్నానే అనుకుంటాం కదా, దగ్గర దగ్గర నా దగ్గర ఎయిటీ శారీస్ దాకా ఉన్నాయి. నేను ఒక ఫార్టీ శారీస్కి మాత్రమే ఈ ప్రైజింగ్ ఇవ్వగలుగుతాను. మిగతా ఫార్టీ శారీస్ కూడా నష్టానికి ఇవ్వలేను కాబట్టి ఒక ఫార్టీ శారీస్కి మాత్రమే ఈ ప్రైజింగ్ ఇస్తున్నాను. సో వాంటింగ్ ఉన్న వాళ్ళు first forty members lucky members హ్యాపీగా తీసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి త్రిబుల్ నైన్ అండి. Only triple nine, shipping charges అనేది అడిషనల్గా ఉంటాయి. So thank you so much అండి అందరికీ కూడాను. Thank you.